నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. dhanurmasam, మార్గశిర మాసం అనగానే మనకి బాగా గుర్తొచ్చేటువంటిది ముఖ్యమైనటువంటిది ఎక్కడ చూసినా చక్కగా రంగవల్లులు ముగ్గులు వేసి భూమాతను అలంకరించడం అని చెప్తాం. మాసాన మార్గశీర్షోహం అన్నాడు ఆ కృష్ణ పరమాత్మ. అంటే కృష్ణుడి ఇల్లాలు మరి మాసాల్లోనే నేను మార్గశిర మాసాన్ని ఆయన చెప్తే, మరి విష్ణుమూర్తి అలంకార ప్రియుడు, మరి అలాంటి అలంకార ప్రియుడు యొక్క ఇల్లాలు భూదేవి. భూదేవిని అలంకరిస్తే మనకు ఆ విష్ణుమూర్తి అనుగ్రహం దొరుకుతుంది అన్నది ఒకటి. రెండు, ఈ మాసంలో తప్పనిసరిగా ముగ్గులు అంటే చుక్కల ముగ్గులు వదిలేసి గీతల ముగ్గులు పెట్టడం అనేటువంటిది ఉంటుంది. ఇందులో అనేక రకాలైన తత్వాలు ఉన్నాయి. మనం ముగ్గు అనగానే చాలామంది ముగ్గు వేయకుండా దేవతలను ఆరాధించకూడదు కదా. మనం ముగ్గు వేసే పద్మం వేస్తామా లేకపోతే ఇంకే ముగ్గు వేస్తాం, వేసి దేవుణ్ణి ఆహ్వానిస్తాం, ఆవాహన చేసుకుంటాం. అందుకని ముగ్గు అనేది చాలా విశిష్టమైనటువంటి సంప్రదాయం ఉంది మన సమ సనాతన ధర్మంలో. అందుకే మనం ఉదయం లేవగానే ఇంటి ముందు, ఇంటి వెనక వైపు తులసమ్మ దగ్గర దేవుడి మందిరంలో ముగ్గు వేయకుండా ఏ పూజ చెయ్యము. ముగ్గు వేస్తేనే ఇల్లు వాకిలి కలకలలాడుతుంది, ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది అన్నది మన పెద్దల ఆర్యోక్తి. మరి ఇన్ని సు సులక్షణమైనటువంటి విశేషాలు చెప్పుకునేటువంటి మనం ముగ్గు అనగానే ముగ్గుని ఎక్కడో ప్లాస్టిక్ ముగ్గులు తెచ్చి అతికించేటువంటి సంప్రదాయం కాదు. ముగ్గు వేయడం వల్ల ఏదైనా ఉందా అంటే ఈ మంచు కాలంలో మరి ఒక అరగంట సేపు వంగి ముగ్గు వేసినట్టయితే ఆ నడుం మీద పడేటువంటి మంచు వల్ల ఈ సంవత్సర కాలం నడుం నొప్పి రాదు అని ఆరోగ్య శాస్త్రం చెప్తుంది. అంతేనా అంటే ఒక స్త్రీమూర్తిలో ఉండేటువంటి కళాత్మకత ఎంతనో తెలుస్తుంది, కళా నైపుణ్యం పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. అసలు ఈ సృష్టి అంతా కూడా ఒక బిందువు నుండి మొదలైంది అన్నటువంటి ఒక అంతర్లీనమైనటువంటి తత్వం అర్థమవుతుంది. ఇక ప్రతిరోజు ముగ్గులు వేసి వేసి చిట్ట చివరికి పరమాత్ముని ఆ రథం ముగ్గుతో సాగనంపేటువంటి తత్వం మనకు కనిపిస్తూ ఉంటుంది. ముగ్గు అనగానే చాలామంది ఈరోజు వేళాకాలంగా వాడిని ముగ్గులోకి దించండి ఇలాంటి మాట మాట్లాడుతుంటారు. ముగ్గులోకి మానవ మాతృలమైనటువంటి మనం దుర్మార్గపు చేష్టల కోసం ముగ్గులో దించడం కాదు, ఇంకా భూత ప్రేత పిశాచాల కోసం కూడా ముగ్గులు వేస్తూ ఉంటారు. మరి అది వేరు. ఏది ఏమన్నా సరే ఎవరిని ఆవాహన చేయాలి అన్న ముగ్గు లేకపోతే ఆవాహన కాదు, పరమాత్మ సంతుష్టి చెందడు. అందుకని ముగ్గు అనేది చాలా విశేషమైంది. ఈ ముగ్గులు చుక్కల ముగ్గులు కావచ్చు, తిప్పుడు ముగ్గులు కావచ్చు, కలుపు ముగ్గు కలిసి కలిపేటువంటి ముగ్గులు కావచ్చు, గీతల ముగ్గులు కావచ్చు. ఏది ఏమన్నా ఈ మాసంలో మాత్రం గీతల ముగ్గులకే ప్రాధాన్యత. అందులో కూడా ఏ మన పూర్వీకుల వైభవం ఎలాంటిదంటే ఓనాటి కాలంలో మన ఇంటి ముందు తిథి వార నక్షత్రాలు తెలిసే విధంగా ముగ్గు వేయగలిగినటువంటి కళా నైపుణ్యం కలిగినటువంటి మాతృమూర్తులు ఉన్నటువంటి నడయాడినటువంటి దేశం మన దేశం.
మా నడయాడినటువంటి సంస్కృతి మన సంస్కృతి. కాబట్టి ఈ హైందవ సంస్కృతిలో చేసే ప్రతి పని గొప్పనైందే. ముగ్గు ఎందుకు వేస్తున్నాము అంటే అది మర్చిపోతున్నాం కాబట్టి ఈరోజు ముగ్గుల పోటీలు పెడుతున్నాము. అది మర్చిపోతున్నాం కాబట్టి కనీసం ఆ ఒక్కరోజు ముగ్గు వేయమంటున్నాం. ఈ ముగ్గు వేయడానికి ముందు ఏం చేస్తాం? చక్కగా ఆవు పేడ గోమయాన్ని తెచ్చి చల్లి దాని మీద ముగ్గు వేస్తాం. దీంట్లో రెండు రకాలు. ఈ గోమయం వల్ల మనకున్నటువంటి ఈ కాలంలో చలికాలంలో వచ్చే అనేక రబ్బులు జబ్బులు తగ్గుతాయి. బ్యాక్టీరియాలు, పిచ్చి బ్యాక్టీరియాలు పోయి మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది. అంతేకాదు, ముగ్గు వేసినప్పుడు ఆ బియ్య పిండితో వేస్తే ఆ చీమలకు చిన్న చిన్న వాటికి ఆహారం దొరుకుతుంది. ఇది మన సంస్కృతి చెప్పేటువంటిది. కాకపోతే నేటి కాలంలో ఏవో కెమికల్స్ ఉన్నటువంటి రంగులు తెచ్చి ముగ్గులు చల్లేసి పిచ్చి ముగ్గులు రంగుల ముగ్గులతో కాదు, ఇది ప్రకృతిని ఎప్పుడూ కూడా కాపాడుకునేటువంటి సంస్కృతి సంస్కారాలు అలవాట్లే భారతదేశంలోని సనాతన ధర్మంలో ఉన్నాయి. సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలంటే చక్కనైనటువంటి గోమయం తెచ్చి ము జల్లుకుందాం, చక్కటి ముగ్గులు పెట్టుకుందాం. మన సంస్కృతిని కాపాడే విధంగా, మన ఆచారాన్ని తెలిపే విధంగా ఏ కాలానుగుణంగా ఉండేటువంటి వీటిని ఆ కాలానుగుణంగా పెట్టుకుందాం. పండగ పండగ రోజులు కాదు, నెల రోజులు కూడా గొబ్బెమ్మలు పెట్టేటువంటి సంస్కృతి ఉంది. వీటిని మనం రథసప్తమి రోజు పొంగలి వండడానికి కూడా ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి ఆ గోమాతకు ఉన్నటువంటి విశిష్టత, గోమయానికి ఉన్న విశిష్టత, ముగ్గుకున్న గొప్పతనం ఇవన్నీ తెలుసుకోవాలంటే dhanurmasam అంతా కూడా ముగ్గు వేద్దాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, సంస్కృతిని కాపాడదాం. నమస్తే.